Hi friends, welcome to My farms. నా పేరు కిరణ్. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. నా ఫార్మ్స్లో జరిగే విషయాలు కానీ, నేను చేసే ట్రీట్మెంట్స్ కానీ, నేను తీసుకునే కేరింగ్ కానీ మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ నచ్చితే ఫాలో అవ్వచ్చు. Thank you. ఈరోజు టాపిక్ ఏంటంటే నా ఫార్మ్స్లో ప్రెగ్నెంట్ గోట్స్కి నేను తీసుకునే జాగ్రత్తలు. నేను ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటాను స్టార్టింగ్ నుంచి డెలివరీ అయ్యే వరకు, డెలివరీ అయిన 1 మంత్ వరకు నేను ఏమేమి తీసుకుంటానో స్టెప్ బై స్టెప్ మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే ఫస్ట్ మేక జతగట్టే టైంలో మన ఫీమేల్ మేక ఎంత ఆరోగ్యంగా ఉంటే అప్పుడు జతగట్టిన టైంకి పిల్లలు 2 లేదా 3 వేసే ఛాన్స్ ఉంటుంది. దాని ఆరోగ్యం బట్టే పిల్లలు పుడతాయి అన్నమాట. తర్వాత నార్మల్గా ఫుడ్ ఇచ్చుకుంటూ ఒక 2 మంత్స్ కేర్ తీసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే చిన్నగా ఉంటుంది లోపల ఆ బేబీ అనేది, కాబట్టి అంత ఏం అవసరం లేదు. కానీ 3 మంత్స్ నుంచి 3వ నెల నుండి మనం మేకని చాలా కేర్ తీసుకోవాలి. మేక డెలివరీ అయ్యే లాస్ట్ 3 మంత్స్ చాలా ఇంపార్టెంట్. మనం ఎంత కేర్ తీసుకుంటే వాటికి పుట్టబోయే పిల్లలు కానీ దాని పాల ప్రొడక్షన్ కానీ అంతా బాగుంటుంది. ఒకవేళ మనం ఆ 3 మంత్స్ కేర్ తీసుకోలే అంటే పాలు సరిగ్గా పడవు, తర్వాత పిల్లలు పుట్టినా కూడా చిన్న చిన్నగా పుడతాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పడిపోవడం కానీ సరిగ్గా ఉన్న ఆరోగ్యంగా లేకపోవడం కానీ ఇట్లా ఉండే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి మనం 3 మంత్స్ కేర్ తీసుకుంటే పుట్టబోయే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి, మేకకు పాలు కూడా ఉంటాయి, హ్యూమిడిటీ పవర్ ఎక్కువ వస్తుంది ఆ పిల్లలకి, ఏదైనా తట్టుకోగలుగుతాయి, బాగా హెల్తీగా ఉంటాయి, పెద్ద సైజులో ఉంటాయి పిల్లలు. అయితే 3 మంత్స్ నుంచి మనం డైలీ మల్టీవిటమిన్ ప్లస్ కాల్షియం మాత్రం ఇవ్వాలి. మనం 3 మంత్స్ నుంచి లాస్ట్ 3 మంత్స్ డెలివరీ అయ్యే 3 మంత్స్ మనం మల్టీవిటమిన్ కాల్షియం వాటికి కంపల్సరీ ఇవ్వాలి. మల్టీవిటమిన్ కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది కాబట్టి డైలీ కాకపోయినా వారంకు 3 సార్లు లేదా 4 సార్లు కంపల్సరీ ఇవ్వాలి. 1 వీక్కి 3 టైమ్స్ లేదా 4 టైమ్స్ ఇవ్వాలి. డైలీ ఇవ్వడం కాకపోతే, డైలీ ఇవ్వడం అయితే అది మంచిదే. కాల్షియం అయితే కంపల్సరీ డైలీ ఇవ్వాలి. 20 ml లేదా 15 ml compulsory ఇవ్వాలి. ఈ కాల్షియం అనేది పిల్ల లోపల డెవలప్ అవ్వడానికి ప్లస్ ఆ పాలకి మస్తు యూజ్ అవుతుంది. దీంతోపాటు మంచి ఫుడ్డు ప్లస్ దానా మనం ఇచ్చుకుంటే లోపల పిల్ల బాగా డెవలప్ అవుతుంది, మంచిగా ఉంటుంది. కంపల్సరీ ఇవి 3 మనం ఫాలో అవ్వాలి. ఫస్ట్ స్టెప్ 3 మంత్స్ చాలా కేర్ తీసుకోవాలా ఫుడ్ విషయంలో కానీ, మల్టీవిటమిన్ ఈ టానిక్లు తీసుకోవాలా. మనం అలా ఎంత పెడితే మనకు ఆ రిజల్ట్ అంత బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫస్ట్ 2 నెలలు అంత కేర్ తీసుకోకపోయినా చెప్పలేను, కానీ తీసుకుంటే బెటర్. ఒకవేళ కుదరకపోతే మనకు ఆ 2 మంత్స్ కూడా ఏర్పడదు, అది ప్రెగ్నెంట్ ఉన్నా లేదా అని ఏర్పడదు. ఒకవేళ మనం కట్టేటప్పుడు చూసే చెప్పగలం అది ప్రెగ్నెంట్ ఉందని. ఒకవేళ లేకపోతే మనం చెప్పలేం. 3 మంత్స్ నుంచి దాని పొట్ట సైజ్ పెరుగుతుంది కాబట్టి మనం చెప్పగలం. ఇంకో విషయం ఏంటంటే ఈ మూడో నెల నుంచి అంటే కడుపు మనకు తెలుస్తుంది కదా, ఇది కట్టి ఉన్నది, ఇది ప్రెగ్నెంట్ ఉన్నదని తెలిసినప్పుడు మన ఫామ్లో కానీ లేకుంటే బయట మేపే మందలో కానీ ఒక సీనియర్ మేకలు కొంచెం వాటిపై పొడవడం కానీ కొంచెం డామినేట్ చేస్తూ ఉంటాయి వాటిని. కాబట్టి వాటి నుంచి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రెగ్నెంట్ మేకలు ఏవైతే ఉంటాయో పొడిచే మేకలు ఉంటాయిగా, ఆ పొడిచే మేకల నుంచి మనం చాలా కొంచెం జాగ్రత్త తీసుకో. ఒకవేళ అవి పొట్టపై పొడవడం కానీ ఏమైనా వేసినా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, ప్రెగ్నెన్సీ పోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా గోటుకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనము ఈ 3 మంత్స్ కంపల్సరీ చూసుకోవాలి. ఈ 2 నెలల్లో మా బేబీ చిన్నగా ఉంటుంది కాబట్టి ఒకవేళ పొడిచినా కూడా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, పొడిచినా కూడా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, దెబ్బ తాకది. కానీ మూడో నెల నుంచి పిల్ల పెద్దగా అవుతూ ఉంటుంది, పెద్దగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ కేర్ తీసుకోవాలి. పొడిచే మేకలు ఉంటాయి కదా, పొడిచే మేకలు కానీ వాటికి దూరంగా కానీ లేకుంటే దీన్ని సపరేట్ ఉంచడం కానీ చేయాలి. అది ఇక డెలివరీ అయ్యే టైంకి మేకలు డెలివరీ అవుతున్నాయి అంటే మనం ఫస్ట్ డెలివరీ అవగానే బేబీ పుట్టిన మేక పిల్ల మూతి దగ్గర క్లీన్ చేయాలి. అంటే ముక్కు దగ్గర క్లీన్ చేస్తే వాటికి బ్రీతింగ్ కరెక్ట్ ఆడుతుంది. ఫస్ట్ చేయాల్సిన పని అదే, ముక్కు దగ్గర క్లీన్ ఒక్కజార ముక్కు దగ్గర మాత్రం చేసేస్తే సరిపోతుంది క్లీను. ఇక మిగతాదంతా మేక తన నాలుకతోటి క్లీన్ చేసేస్తుంది. తల్లిని క్లీన్ చేపియాలి మేక పిల్లకు. అట్లా క్లీన్ చేపిస్తే ఏమవుతుందంటే ఎఫెక్షన్ ఉంటుంది, మేక పిల్లకి తల్లికి ఎఫెక్షన్ ఉంటుంది. లేకుంటే మీరు ఈనగానే పక్కకు తీసుకెళ్ళి క్లీన్ చేసేస్తే తర్వాత కొద్దిగా ఇబ్బంది అవుతుంది మనకు. స్టార్టింగ్లో ఫస్ట్ ఈత మేక కానీ సెకండ్ ఈత మేక కానీ అట్లా వేయొద్దు. కాబట్టి మనం ముక్కు దగ్గర క్లీన్ చేయాలి కంపల్సరీ. ముక్కు దగ్గర క్లీన్ చేసేస్తే మిగతా తల్లి మొత్తం క్లీన్ చేసేస్తుంది. తర్వాత ఆ బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డుకి అయోడిన్ కానీ లేకుంటే డెటాల్ ఉంటే డెటాల్ తోటి క్లీన్ చేసేసి ఇంత పసుపు రాసేసి కట్ చేసేయాలి కత్తెరతోటి. కట్ చేసేసి పెట్టేసి ఇక తర్వాత ఏం చేయాలి, 20 నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ లోపు మనం బేబీకి తల్లిపాలు కంపల్సరీ తాపాలి. ఆ టైంలో పాలు జున్ను పాలు ఉంటాయి కాబట్టి తొందరగా తాగితే అంత మంచిగా ఉంటుంది అన్నట్టు. పవర్, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది వాటికి. కంపల్సరీ పాలు తాపాలి ఒక హాఫ్ అన్ అవర్ లోపు, పుట్టిన అర్ధగంట లోపు మనం పిల్లలకి పాలు తాపేయాలి.
అయితే తల్లి డెలివరీ అయిన తర్వాత తల్లికి ఏం చేయాలి అంటే బెల్లం వాటర్ ఉంటుంది చూసినావా, వాటర్లో బెల్లం కలిపి పెట్టాలి. లేకుంటే బెల్లం లేదంటే షుగరు ప్లస్ లైట్గా సాల్ట్ వేసి ఆ వాటర్ పెట్టినా ఏం కాదు. తర్వాత శనగపప్పు ఉంటుంది, శనగపప్పు పెట్టాలి. జొన్నలు ఉంటాయి, జొన్నలు ఉడకబెట్టి బాగా తర్వాత కూల్ చేసిన తర్వాత జొన్నలు తినిపించాలి. తినిపిస్తే తల్లి హెల్తీగా ఉంటుంది. తర్వాత మాయ కానీ అవి కానీ పడని ఉంటే కూడా క్లియర్గా వెళ్ళిపోతాయి అన్నమాట జొన్నలు తినిపిస్తే. తర్వాత ఏం చేయాలి, మేకపిల్లలు ఒక 3-4 డేస్ అయినా మట్టి తినుడు స్టార్ట్ చేస్తాయి. మట్టి తినుడు స్టార్ట్ చేస్తాయి కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి, ఫ్లోరింగ్ ఉన్న దగ్గర పెట్టుకోవడం కానీ, లేదంటే ఫామ్లో మినరల్ మిక్చర్ ఇటుక అది దొరుకుతుంది, బ్రిక్ ఇటుక, ఆ ఇటుక తినిపించుడు కానీ అలవాటు చేస్తే సరిపోతుంది. అయితే డెలివరీ అయిన 1 మంత్ కూడా మనం మల్టీవిటమిన్ ప్లస్ ఈ కాల్షియం టానిక్ ఇచ్చుకుంటుండాలి. దీంతోపాటు మంచి దాన ఇవ్వాలి, పాలు బాగుంటాయి, పిల్లలు కూడా బాగా పెరుగుతాయి, తొందరగా పెరుగుతాయి, మంచి గ్రోత్ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఇవి చేయాలి. ఈ నా ఫామ్లో ఇవండి నేను చేసేటివి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు తెలిసిన విషయాలు ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you for watching. Please subscribe చేసుకోండి.